ఒరే, ఉద్యోగం దొంగల్ని పట్టుకునేదైనా ఆటలో మాత్రం నీ దొంగ బుద్ధి పోనిచ్చావు కాదు కదరా.
ఒరే ఫూల్, ఏ ఎంట్రాని గోలా?
లేకపోతే దొంగ కోడిలా వంగొంగి వంగొంగి చూస్తావేరా?
తెరిచి పెట్టుకుంటే చూడరంట. ఒరే, దేవుడు కళ్ళెందుకు ఇచ్చాడా?
సీత, ఏమిటమ్మా వచ్చినప్పటి నుంచి అలా దిగులుగా ఉన్నావు? చక్కగా తయారై అలా ఊరు చూసి రాకూడదు? అక్కర్లేదత్తయ్య.
అదేమిటమ్మా, నేను చూపిస్తాను రా.
మీ చేతిలో ముక్కలు మీ స్నేహితుడికి చూపిస్తున్నారు, చాలండి. అదిగో ఆనంద్ వస్తున్నాడు, వాడు తీసుకెళ్తాడు.
ఏమిటమ్మా, ఎవరిని ఎప్పుడు ఎక్కడే తీసుకెళ్ళాలి?
ఏం లేదు బాబు, అమ్మాయికి ఏమీ తోచటం లేదట, కొంచెం కారులో వద్దత్తయ్య, బయటికి వెళ్ళాలని లేదు.
ఊరేగించమంటా? ఓకే.
సార్, ఇవి గోడౌన్లో ఉన్న స్టాకు వివరాలు సుందరం గారు తమకు చూపించమన్నారు.
డే బుక్ కూడా తీసుకురండి.
అవుతోందండి, ఇంకా కొన్ని ఓచర్స్ రావాల్సి ఉన్నాయి.
అయితే రేపు సాయంత్రం రెడీ చేయండి.
అలాగేనండి.
హలో ఆనంద్ హ్యా.
నేనే లిల్లీ మాట్లాడుతున్నా.
Lily, Lily, how are darling?
గుర్తున్నానా?
నిన్ను మర్చిపోగలనా?
మనిషి మారిపోయావుగా.
మనసు మారలేదుగా.
అదెలా తెలుస్తుంది? కలుసుకుంటేగా.
ఏం లేదు లిల్లీ, ఈ మధ్య ఆఫీస్ పనుల్లో చాలా బిజీగా ఉన్నాను, అందువల్ల రాలేకపోయాను. I'm sorry.
ఈ సాయంకాలం కలుసుకుందామా?
ఈ సాయంత్రం ఓకే ఓకే. ఎక్కడ కలుసుకుందాం?
ఇంకెక్కడా, మన లవర్స్ పార్కులో.
మన లవర్స్ పార్కేగా, lovers park. Okay okay. Hi sweetie.
Hi darling.
Hi
Anand.
hi Lily, how are you darling? How are you? How are you? ఏమిటి అలా చూస్తున్నావు?
ఎంత మారేవా అని.
మారాను, చాలా మారాను. అంతెందుకు, కొండల్లో మనిషి కోటల్లోకి మారాడు, గుహలో మనిషి గదిలోకి మారాడు, రాచబిడ్డ సిద్ధార్థుడు సన్యాసిగా మారాడు.
మాటలు రాని ఆనంద్ మాటకారయ్యాడు.
There you are darling, there you are. అందుకే ప్రకృతిలో మార్పు అన్నది సహజం.
అయితే స్థలం మార్చి మనుషులకు దూరంగా పోదాం.
నువ్వు దగ్గరగా ఉంటే ఎంత దూరమైనా వస్తాను. పద, కమాన్.
అవును, ఊరు వెళ్లే ముందు రెండు రోజులు వస్తానని ఇన్నాళ్ళు చేసావే.
ఓ అదే అదో పెద్ద కథలే. బెజవాడ వెళ్దామని రైలు ఎక్కానా, కన్ను మూసాను, కన్ను తెరిచేసరికి కలకత్తాలో ఉన్నాను. దిగి ఏం చేద్దాం అబ్బా అని ఆలోచిస్తూ ఉండేసరికి ఓ సన్యాసి కనిపించాడు. ఒరే శిష్య, ఎలాగొంత దూరం వచ్చావు కదా, కాళీమాతను కూడా దర్శించు అన్నాడు. సర్లేదో పెద్ద మనిషి చెప్తున్నాడు కదా, ఆయన వెంట పోయాను. ఆయన ఒక దేవాలయాన్ని తీసుకెళ్లాడు. అక్కడ పది మంది పూజారులు ఆలసంపుల దగ్గర వాళ్ళు పూజలు మానేసి తాళిం కనబెట్టారేమో, ఒకవాడు కండలు తిరిగి మీసాలు పెంచి దున్నపోతులాగా ఉన్నారు. అప్పుడు అర్థమైంది వాళ్ళు నన్ను తీసుకెళ్ళింది పూజకి కాదు నరబలికి అని.
అవును, కథ ఆపేసేవే?
ఆపటం ఏంటి, పూర్తి అయిపోతే?
అవలేదు, ఇప్పుడే ఆరంభమైంది.
అరే ఏమిటిది, వీళ్ళంతా నా కథలో సన్యాసులు ఉన్నారా కండలు పెంచి?
వాళ్ళు వదిలేరేమో గాని వీళ్ళు వదలరు.
చెప్పు, నీ పేరేమిటి? ఎవరు నువ్వు? నీ పేరేమిటి?
ఆనంద్.
ఆనందా? చెప్పు, నీ పేరేమిటి?
ఆనంద్.
ఇప్పుడైనా చెప్పు, నీ పేరేమిటో.
ఆనంద్.
చెప్పు.
ఆనంద్.
బాబు బాబు, అయ్యయ్యో, ఎంతెంత దెబ్బలు కొట్టారు పాపిష్టి వాళ్ళు. ఎవరిని పల్లెత్తు మాట అంటే ఏం తప్పు చేశాడని?
ఏం తప్పు చేయక్కర్లేదు చెల్లెమ్మా,
మనవాడు మారిపోయాడు, మంచివాడయ్యాడు. పాత స్నేహితుల్ని పూర్తిగా మర్చిపోయాడు. అది చూసి ఓర్వలేక ఆ గ్యాంగ్లో వాళ్ళే ఎవరు కొట్టుంటారు.
మా సుందరానికి ఉన్న తెలివితేటలు మీ డిపార్ట్మెంట్ లేవురా. ఆ గ్యాంగ్ని బట్టి మూసేయకూడదు.
మోయించొచ్చురా. అసలు ఆ గ్యాంగ్ ఏమిటో అందులో ఉన్న పెద్ద మనుషులు ఎవరో తెలుసుకోకలా.
అది తెలుసుకోలేకపోతే మీ డిపార్ట్మెంట్ ఎందుకో?
ఆవేశపడకాయ్, నేరం చేసిన వాడు ఎక్కడికి పోలేడు, దొరుకుతాడు. ఇవాళ కాకపోతే రేపు,
రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఆవులెల్లుండి. ఇదేగా మీ డిపార్ట్మెంట్ చెప్పే కబుర్లు.
అయ్యా అయ్యా, మన ఆనంద జాతకం గొప్పది, ప్రాణాలు గట్టివి, అందుకనే ప్రమాదమైనటువంటి దెబ్బ ఏమీ తగలేదు. ఫస్ట్ క్లాస్ అయిన మందు పడింది. తొమ్మిదిన్నర అయ్యేసరికల్లా ఠాంగు లేచుకుంటుంటాడు. మనమేం కంగారు పడక్కర్లేదు.
ఏమండి?
Good morning doctor.
Good morning. రాత్రి నిద్రపోషణ ఎలా ఉంది? బాగా పట్టిందా?
లేదండి,
అబ్బబ్బా, నీకు కాదమ్మా, ఆనంద్కి
ఆయనకేనండి నిద్ర పట్టలేదంట.
పట్టలేదా? అయ్యయ్యో, చూడు, ఈ మాత్రలు నీ దగ్గర పెట్టుకో. రాత్రి పడుకోబోయే ముందు ఒక మాత్ర ఇచ్చుకో. చూడమ్మా, నిద్ర పట్టకపోవడం అన్నది అంటువ్యాధి కూడా. అంచేత ఒక సగం మాత్రం నువ్వు వేసుకో, ఎందుకైనా మంచిది. నేను వస్తా, వేసుకో.
నేను కూడానా? అంకుల్, పాలు.
అమ్మా సీత, అక్కడ భగవద్గీత ఉంటుంది, ఇలా ఇవ్వమ్మా.
అలాగే అంకుల్. ఈ వీణ ఎవరిది? అత్తయ్యదా?
మీ అత్తయ్యకు ఆ సరదా లేదమ్మా.
మరి మీ ఆనంద?
కాదు, నాదే.
అరే, మీరు వీణ వాయిస్తారా?
ఒకప్పుడు
మరి ఇప్పుడు?
వయసుతో పాటే ఆ సరదాలు పోయాయి.
అంకుల్, నాకు వీణంటే ఎంతో ఇష్టం, నేను తీసుకుంటాను.
అది వీటు వారిందమ్మా, నాదం సరిగ్గా పలకదు.
నేను బాగు చేస్తానుగా.
అలాగే.
Thank you uncle. Coffee
ఎవరికి?
మీకే.
నాకా? అక్కడ పెడితే టెలిఫోన్కేమో అనుకున్నా. తీసుకొచ్చిన వాళ్ళు తెచ్చి చేతికి ఇస్తే ఎంత బాగుంటుంది, ఏమంటారు? అవును, మీరు ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు కనిపిస్తారు.
ఏముంది, నా మొహమే అంత.
అమ్మమ్మ, అంత మాట అనకండి. మీ ముఖానికి ఏమన్నా రాజాముఖం? I'm sorry, రాణి ముఖం. చూడండి, ఏదో ఉంది అనుకున్నప్పుడే పోయింది అనే బాధ ఎదురవుతుంది. మనకేది లేదు, ఏది మంద కాదు అనుకున్నప్పుడు ఏ బాధ ఉండదు. నిజానికి ఈ శరీరం, ఈ ప్రాణం, ఈ జీవితం ఏది మంది కాదు. అందుకే ఎప్పుడో ఒకసారి పోతూనే ఉంటాయి. అవును, ఎందుకు మీరేం పోగొట్టుకున్నారు?
ఎందుకు?
ఏం లేదు, చేతనైతే వెతికిద్దామని.
మీకంత శ్రమ అక్కర్లేదు. Thanks.
Thanks అంటే గుర్తొచ్చింది, ఈ మధ్య మీరు నాకు చాలా సర్వీస్ చేశారని విన్నాను. Thanks అలాగండి.
నో మెన్షన్ అండి.
మెన్షన్ చేయకపోతే ఎలాగండి, నాకు మేనర్స్ లేవనుకుంటారు. అవును, ఒకరు మరొకరికి ఇంత సర్వీస్ చేశారంటే ఏదో బలవత్తరమైన కారణం ఉండి ఉండాలి. ఏమంటారు?
సాటి మనుషులం కనుక.
సాటి మనిషి అంటే గుర్తొచ్చిందండి.
మళ్ళీ వచ్చిందండి?
వచ్చిందండి. నా ఫ్రెండ్ భజగోవిందం అని ఉండేవాడండి. వాడు ఒక అమ్మాయికి జ్వరం వస్తే ఆ అమ్మాయి బెడ్ పక్కన బిషానా వేసి రాత్రి పగలు కుడి ఎడమ అనుకోకుండా సేవ చేసేవాడండి. ఇదేమంటారా నీ ముఖం అంటే, నోనో సాటి మనిషి, మానవ సేవ ఏసు ప్రభులేవాడండి. ఆ అమ్మాయి జ్వరం తగ్గేసరికి వీడికి జ్వరం వచ్చిందండి. ఏం జ్వరం అని అడగమే, అక్కడ అప్పుడు చెప్తాను అనుకోండి.
మీరే చెప్తారుగా.
ప్రేమ జ్వరం అండి, ప్రేమ జ్వరం. అదే నాకు కాదండి, వాడికండి. అది వచ్చిందే కానీ మళ్ళీ తగ్గలేదండి.
ఏమండి, మీకు తగ్గలేదండి?
నీరసం కదండి. అవును.
కాదండి, వాగుడు.
ఏమండి ఇలా మాట్లాడితే వాగుడు అంటున్నారా? అసలేం మాట్లాడకుండా నోటికి తాళం వేసుకుని మూల కూర్చుంటే లోపల లోపల గొంతు దొరుకుతున్నాను, మళ్ళీ మీరే గొడవ చేస్తారు. ఎలాగండి మీతో తెచ్చేది? చూడండి, ఎక్కువగా మాట్లాడటం, ఎక్కువగా నవ్వటం, ఎక్కువ ఆరోగ్యం, ఆరోగ్యం మహాభాగ్యం.
ఏమండి, ఆ మహావాక్యం కోసం మీరు వాగుతూనే కూర్చోండి, నేను వస్తాను.
అలాగే. ఏమండి, ఎదుట వాళ్ళ మాటలు పూర్తి కాకుండా వెళ్ళిపోవడం చేశారు, అది చాలా అసభ్యం అండి, అసభ్యం.
ఏమండి ఏమండి, అనవసరంగా చేతులు పట్టుకుంటే నాకు అసహ్యం అండి.
ఏమండి, హలో, కాఫీ అండి, కాఫీ చల్లారిపోయింది. ఆల్బంలో ఉన్న ఆడవాళ్ళందరికంటే మీరే అందంగా ఉన్నారు.
ఆడవాళ్ళు ఉన్నప్పుడు తలుపు తట్టి లోపలికి రావడం సభ్యత.
మగవాళ్ళ ఆల్బమ్ చెప్పకుండా చూడటం అసభ్యం.
ఈ ఆల్బమ్ చూస్తేనే తెలుస్తుంది నీ సభ్యత.
అందాన్ని ఆరాధించడం, ఆరాధించిన దాన్ని అనుభవించడం తప్పని.
ఇది ఆరాధన కాదు, ఖరీదిచ్చి కొనుక్కోవడం.
అందిస్తే కొనుక్కోవాల్సిన అవసరం ఉంది.
అందుకోవడానికి అర్హత ఉండాలి.
ఇప్పుడు నాకేం తక్కువైంది? ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, వయసు ఉంది, కొద్ది గొప్ప అందం కూడా ఉంది, కాదంటావా?
మనిషికి కావాల్సింది ఇది కాదు, మనసు ఉండాలి.
అది నాకు లేదని నీకెవరు చెప్పారు? అవును, మళ్ళా మాట ఉందో లేదో తెలుసుకోవడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేసావా?
చిచి, నువ్వు మనిషివే కావు, నీలాంటి వారికి మనసు ఉండదు.
నీలాంటి దొంగలు దోచుకున్న తర్వాత ఇంకా మనసు ఎక్కడి నుంచి ఉంటుంది?
మిస్టర్, పిచ్చి వేషాలు వేయకు. వదులు.
నా మనసు నాకే.
అయ్యో
అమ్మ దేవాలయం.
అయితే వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్లో చచ్చిపోయాడు అనమాట.
అతను యాక్సిడెంట్లో చచ్చిపోలేదు. అతని చావు కోసమే యాక్సిడెంట్ సృష్టించబడింది.
ఏమిటి అనేది?
అవును సీత, అతను నా గదిలో వదిలిపెట్టిన పెట్టెలో ఒక కాగితం మీద అతను ఎవరో తరుగుతున్నట్టు రాశాడు. అంటే అప్పటికే అతన్ని ఎవరో చంపాలని ప్రయత్నం చేస్తున్నారన్నమాట. బహుశా అతను నా గదిలో పెట్టి వదిలిపెట్టిన తర్వాత వాళ్ళ చేతిలో చిక్కుని ఉంటాడు.
ఆ చంపిన వాళ్ళెవరో?
అతను చావు వల్ల లాభం పొందేవాళ్ళై ఉంటారు.
ఇప్పుడు నువ్వు ఆ స్థానంలో ఉన్నావు కాబట్టి వాళ్ళకి లాభం ఉండదేమో.
అందుకే ఇప్పుడు వాళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు.
మోహన్, ఈ చిక్కుల్లో నువ్వు ఎరుకోటెందుకు మోహన్?
సీత, నా తల్లి జీవితాన్ని ఎలాగూ సరిదిద్దుకోలేకపోయాను. కనీసం ఇప్పుడు మరో తల్లి జీవితాన్నైనా పచ్చగా ఉంచే అవకాశం వచ్చింది. నేను ఎలా వెళ్ళగలను చెప్పు?
మరి నీ ప్రాణం ఎందుకొస్తే?
తప్పించుకోగలనే ధైర్యం నాకుంది. నువ్వు అనవసరంగా కంగారు పడకు. ఈ రహస్యాన్ని గుండెలో దాచుకుని నువ్వు మామూలుగానే ఉండు.
అలాగే. పోనీ ఈ విషయం మా నాన్నగారికి చెప్తే?
అలాగే చెప్పు. భుజంగరావు, ప్రతి నెల ఇరవై వేలు ముప్పై వేలు డ్రా చేస్తున్నట్టు కనిపిస్తోంది.
ఆయ్,
మరి జమ కనపడదే?
జమ చేయటానికి ముందే ఖర్చు అయిపోయిందండి.
కనీసం ఓచీలోనే ఉండాలిగా.
ఇంటి ఖర్చులకు ఓచర్లు ఉండవండి.
ఎవరింటి ఖర్చులకండి? మీ ఇంటి ఖర్చులుగా?
అయ్యో, తమ ఇంటి ఖర్చుకేనండి.
మా ఇంటి ఖర్చులా?
సుందరం గారి సొంత ఖర్చులు కూడా మరి ఇంటి ఖాతాలోనే రాస్తున్నామండి.
ఇక మీద నాకు తెలియకుండా ఎవరికి నయా పైస కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఎవరి ఖర్చులు వాళ్ళ ఖాతాలోనే రాయాలి.
నేను ఆ మాటే అన్నాను, ఎందుకు ఇదంతా అని. కానీ నా మాట చెల్లెమ్మ వినలేదు, బావగారు వినలేదు. నా మూలానే ఫ్యాక్టరీ ఇంత వృద్ధిలోకి వచ్చిందని నేను మామూలు జీతగాని కాదని అంటున్నారు.
కావచ్చు, బంధుత్వం వేరు, ఉద్యోగం వేరు. ఆ రెంటికి ముడి పెడితే వ్యాపారం దెబ్బతింటుంది.
ఓ అలాగేనండి ప్రొప్రైటర్ గారు.
మీరు వెళ్ళి రావచ్చు మేనేజర్ గారు. మావయా,
మళ్ళీ ఇదేమిటి?
ప్రొపరేటర్ మేనేజర్ సంబంధం నేను ఆ కుర్చీలో కూర్చున్నాను చెప్పే. ఇప్పుడు నువ్వు నా మావయ్యవు, నేను నీ అల్లుణ్ణి.
<laughs> భలే ఓడివయ్యాలుడు. పద.